మొత్తం వాగులన్నీ పొంగి పొర్లిపోతుంటాయి వర్షానికి. మేము చాలాసార్లు వచ్చాం అమ్మవారి గుడికి. అంతకుముందు అయితే గేట్ కట్టి ఉండేది కాదు, ఇప్పుడైతే గేట్ కట్టేసి ఉందన్నమాట. ఫస్ట్లో అయితే అంత గేట్ కట్టి ఉండేది కాదు, అందరూ లోపలికి వెళ్ళేవాళ్ళం అమ్మవారి దర్శనం కోసం. ఇలా మనం వాటర్లో నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట గుడి వరకు. ఇలా వాటర్లో నడుచుకుని వెళ్ళిన తర్వాత ఏదో గృహ ఉంటుందన్నమాట. గృహలో అమ్మవారు ఉంటారన్నమాట. చూసారు అమ్మవారిని గృహలో ఎలా ఉన్నారు? ఆ గృహ అంతా గుబ్బల కింద ఉంటుందన్నమాట. అందుకే గుబ్బలు మంగమ్మ తల్లి అంటారు అమ్మవారిని. ఈ వాటర్ ఫ్లోకి సౌండ్ చూసి ఎలా వస్తుందో పక్కన. అమ్మవారు చాలా ఫేమస్ అన్నమాట. చుట్టుపక్కల ఊర్లో కానీ మన ఆంధ్ర తెలంగాణ కానీ చాలామంది వస్తారు అమ్మవారి దర్శనం కోసం. ఎవరైనా వద్దాం అనుకుంటే గుడికి ఎండాకాలం కానీ లేకపోతే చలికాలం కానీ రండి, వర్షాకాలం రావద్దు. ఎందుకంటే వర్షాకాలం సమయానికి ఈ ఏరియా మొత్తం వాటర్ ఫ్లో అయిపోయి ఉంటుంది కంప్లీట్గా. అమ్మవారి గుడి పైన కూడా వాటర్ ఫ్లో అయిపోతూ ఉంటుంది. వరదలతో వాగులతో మొత్తం ఏరియా అంతా కంప్లీట్గా వాటర్తో ఫుల్ అయిపోయి ఉంటుంది. చూడడానికి చాలా డేంజర్గా ఉంటుంది. అందుకే ఎవరైనా ప్లేస్ ప్లాన్ చేసుకుంటే మటుకు సమ్మర్లో రండి లేదా వింటర్లో రండి, అంతే. చూసారుగా వాటర్ ఎలా ఫ్లో అవుతుందో. గృహ లోపల అమ్మవారు ఎలా ఉన్నారో చూసారా? మన మంగమ్మ తల్లి, గుబ్బల మంగమ్మ తల్లి అంటారు అమ్మవారిని. ఎందుకంటే.